ல்லைபசா பார்கேட் ஆய் பச்சா பூஜை மாதிரி பச்சா பச்சா Oh, <laughs> తొరికితే చంపేస్తారండి ప్లీజ్ ఇది ఒకసారి మీరు నేను కాపాడండి ప్లీజ్ మీరు అంటే తీసేస్తా మీరు అదేంటండి మీరు ఇప్పుడే కదా అరవనని మాట్లాడు పది మంది నేను ఒక్కడినే త్వరికితే చంపేస్తారండి కాపాడండి ప్లీజ్ हम्म हाँ इधर से कोई भागा क्या हाँ उधर गया कुछ चलो ना इसका अरे की हो लो अरे प्रेम को रंचने की एक से क्या भालो जाएगा कौन नितंबरा अब बुला इधर डक पे ना कुड़ा కాపాడనుకో అవును ఇందాకేదో పరిచయం ఉన్నట్టు మీరా అన్నావ్ నేను నిన్నెప్పుడు చూడలేదే నేను మీకు తెలియదు కారణం మీరు నాకు తెలుసండి టూ ఇయర్స్ నుంచి అదేలా టూ ఇయర్స్ నుంచి మేము ప్రేమిస్తాం వాయిస్ ఐ మీన్ ఫాలో చేస్తాను అది చెప్పినా మీకు అర్థం కాదు ఎందుకని మాత్రం అడగండి అర్థమైంది డోంట్ కేర్ ఎగ్జాక్ట్లీ నేను ఫాలో అవుతున్నాను మీరే ఫీల్ అవ్వట్లేదు అలాంటిది వాడెందుకు ఫీల్ అవుతున్నాడు నాకైతే అర్థం కాల్మోస్ట్ చంపేట తెలుసా లక్కీగా మీరు కాబట్టి సరిపోయింది దాత నా పరిస్థితి ఏంటండి ఏమన్నా నువ్వు నా వెంట పడుతున్నావని తెలుసు అంటే నాలా మీ వెంట పడేవాళ్ళు వందల్లో ఉన్నారండి ఎవరైనా చెప్పడం అర కిలోమీటర్ దూరం నుంచి చూస్తూ ప్రేమ చూస్తూ బతికేస్తుంటే ఇందులో నా తప్పేమండి నన్ను ఇబ్బంది పెట్టకుండా నువ్వు ఎలా ఎడితే నాకెందుకు రెండేళ్ళగా నిన్నే ప్రేస్తా వైశ్ ఎప్పుడన్నా పెట్టానా అదే ఇబ్బంది డోంట్ కాల్ మీ వైషు నాకు ఇష్టమైన వాళ్ళు మాత్రమే నన్ను అలా పిలుస్తారు నా పేరు సూర్య ఇష్టం యాభై అలానే పిలవాలి వేరే దాని లేదు సీనియర్ సిటిజన్లు అందరూ కలిసి పొంగి బజాయించా నువ్వు కనుక టైంకి రాకపోయింటే పీనుగు లేచేటి బెత్తేడు దూరంలో కాయన చాత కాదు కానీ గీ తోపు కిలోమీటర్ దూరంకి కెళ్ళి ఫోర్ను కొట్టేస్తాడంట అసలు పక్కన పట్టించుకోదు పక్కనుంటే ఎవరైనా మనం లేనప్పుడు మన గురించి మాట్లాడాలి నా గెస్ట్ కరెక్ట్ అయితే అక్కడ ఈ పాటికి నా గురించి టాపిక్ రన్ అవుతూ ఉండాలి వీళ్ళు ప్రపంచంలో నీ గురించి తప్ప పులిహరిస్ వద్దా మాట్లాడుతున్నారా వీళ్ళు చూడలేదు అరే మనం మందగినప్పుడు మాట్లాడుకోరా మనసులో మాట అదేదో ఎల్కత్తా సావి చెప్పినట్టు ఎంత తిగినా గా తోలి ఏం చేసినా ఈ పిల్ల దారిలోకి రాదు నువ్వు లైట్ తీసుకోవా తీసుకో అప్పుడప్పుడు మనం అనుకున్న జరగకపోవచ్చు ఇట్ హ్యాపెన్స్ జరిగేలా చేసుకోవటం మన బాధ్యత ఏంటి ఫాలో చేస్తున్నావా అది నిన్నే చెప్పాగా అయినా మీరు ఇలా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడటం ఏం బాగాలేదండి వాడు చూస్తే నా పరిస్థితి ఏంటి ఎవరు చూస్తే ఏం మీ అజ్ఞాత ప్రయోకుడు దూరం నుంచి చూసినందుకే చంపేసినంత పనిచేసాడు ఇప్పుడు మన ఇద్దరిని దగ్గరగా నా పరిస్థితి ఏంటి ఏదో నా పాటికి నేను అర కిలోమీటర్ దూరం నుంచి ప్రయోగిస్తూ బతికేస్తుంటే ఇలా మీద మీదకి వచ్చేస్తారా అర్థం చేసుకోరు మిస్టర్ సూర్య మిస్టర్ సూర్య మిస్టర్ సూర్య ఎస్ అచ్చో బాబోయ్ మీరేటండి ఇక్కడ అయినా వాడు మేము లాతో చూశాడని చెప్పేస్తాడు లక్కీగా వాడికి లేట్ అవ్వడం చెప్పింది తెలివిగా కాకుండా కొంచెం తెలుగులో మాట్లాడు అర్థమయ్యేలా వాడు మీతో మాట్లాడటం చూశాడు ఓ తర్వాత మిమ్మల్ని ప్రేమిస్తే ఐ మీన్ ఫాలో చేస్తే చంపేస్తానని ఇలా మర్యాదగా చెప్పాడు ఎక్స్రే అంతలా వాడివి నన్ను ప్రేమించట్లేదని చెప్పచ్చు కదా ఆ పాపం చేస్తానండి ప్రాణాల చేతిలో పెట్టుకుని అబద్ధం చెప్పాను మిమ్మల్ని ప్రేమించట్లేదని కాని వాడిని నమ్మలా సేమ్ క్వశ్చన్ హ్యాస్ట్ ఈజ్ నేను అడిగా నా పెదాల అబద్ధం చెప్తున్నా నా కళ్ళు నిజం చెప్తున్నాయని పట్టించాడు మీకే నా కళ్ళల్లో నిజంగా అంత ప్రేమ కనిపిస్తుందండి యా యా ఇందో కనిపిస్తుందిలే అంతలా నన్ను ప్రేమించేవాడు నా వెంట పడకుండా నీ వెంట ఎందుకు పడుతున్నాడు భయో మీరు వాడిని ఎక్కడ కాదంటారో అని భయం టెన్షన్ మీరెక్కడ నాకు పడిపోతారో అని టెన్షన్ నువ్వు దోశలు దోషులు ఎట్లేస్తావురా ఆకలి బయ్ ఆకలి ఏం చేస్తాం ప్లీజ్ ఏ గోఖలే ఐ హ్యావ్ ఎన్ ఇంట్రెస్టింగ్ లెటర్ టు రీడ్ అవుట్ గోఖ్లే అయ్యా కోటి మంది జనాభా ఉన్న కోల్కత్తాలో నేను ఒకడిని క్షమించండి నా వివరాలు చెప్పనందుకు ద పాయింట్ ఈస్ హియర్ గోఖలే ఎందుకంటే నేను మాట్లాడుతున్నది ధనరాజ్ పిల్లయ్య గురించి ఇప్పటి వరకు నలభై హత్యలు ఇతర చాలా క్రిమినల్ యాక్టివిటీస్ తో సంబంధం ఉన్న తను ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కోసం ట్రై చేయడం దానికి ప్రముఖ పార్టీలు పోటీ పడడం వింటున్నావా ఇవన్నీ చూస్తుంటే ఇంకా ఎందుకు బ్రతికున్నారా భగవంతుడా అనిపిస్తోంది దయచేసి దీన్ని ప్రజావాద్యం కింద పరిగణించి తగిన చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాడు ఇట్లు మీ నో నేను ఇంత ధైర్యం ఎవరికొచ్చింది నిది ప్రకాష్ అవతలకి అమ్మిలిపోయినాడు మ్యాజిస్ట్రేట్ ప్రకాష్ ఎంత ఖర్చైనా కూడా ఏంటి కష్టం స్వామి అది అమ్మిలిపోయింది నీతికి స్వామి అది మన అకౌంట్లో తీల బ్యాలెన్స్